ఎవరి బీజం నుంచి పుడితే వారి లక్షణాలు వస్తాయి, అంతేనా? ఈరోజు మెడికల్ చెకప్స్ ఎందుకు చేయించుకుంటారు? హిస్టరీ అడుగుతారు. పాస్ట్ హిస్టరీ ఉందా? ఉంది. ఏంటి హిస్టరీ? మా డాడీకి హైపర్ టెన్షన్, మా తాతకు హైపర్ టెన్షన్, మా అమ్మమ్మకి డయాబెటీస్, మా అమ్మ ఎవరైనా గుండె జబ్బుతో మరణించారు? మరణించారు. ఎవరు? మా ఇంట్లో ఒకరు ఇద్దరు ముగ్గురు ఫిఫ్టీ ఇయర్స్కే మరణించారు. ఇవన్నీ కూడా హిస్టరీ తీసుకుంటారు. ఎందుకు? దాన్ని బట్టి, కనెక్షన్ బట్టి నీ జీవితంలో అలాంటి రోగాలు వచ్చే అవకాశం ఉంది, అలాగ నువ్వు మరణించే అవకాశం ఉంది అని లోకము చెప్తుంది. వాక్యం ఏం చెప్తుంది? ఓకే, ఎక్కడి నుంచి వచ్చా? పరిశుద్ధాత్మ మూలంగా జన్మించాను. ఏం బీజం ఉంది? వాక్యమైన అక్షయ బీజం ఉంది. సో ఎవరి లక్షణాలు రావాలి? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు లక్షణం ఏంటి? నీతిమంతుడు. నువ్వెవరివి? యేసుక్రీస్తు లక్షణాలేంటి? పరిశుద్ధుడు. నువ్వెవరివి? యేసుక్రీస్తు లక్షణాలేంటి? అన్నిటిపై విజయం సాధించే. నువ్వు వాడబారని అక్షయ బీజముతో జన్మించిన వారికి వారి యొక్క శారీరక సంబంధం ఉన్న వారి బీజము లేదు, కానీ పరలోక సంబంధమైన బీజం ఉందంట. హల్లెలూయా. సో ఈ వాక్యం అర్థమైనప్పుడు నువ్వు ఏదో రిపోర్ట్ వచ్చినప్పుడు, ఎవరో నీ యొక్క వంశములో ఉన్న శాపము గురించి మాట్లాడినప్పుడు, ఎవరో మీ తల్లిదండ్రులను బట్టి నీకు శాపం వస్తుంది, వాళ్ళు చేసిన పాపం బట్టి నీకు పాపం వస్తుంది అన్నప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు? బీజము మారిపోయింది. హల్లెలూయా. అందరూ చెప్పండి, నేను తిరిగి జన్మించాను అని చెప్పండి.